గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక: ఆర్థిక విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు, రెండో ఏడాది నుంచి అందుబాటులో మరిన్ని నిధులు. తొలి ఏడాది అప్పుల కిస్తీలకే 64,000 కోట్లు. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఇంత ఆర్థిక లాభం లేదు. పథకాలకు మరో 61,000 కోట్ల వ్యయం. విద్యుత్ పై కమిషన్ నివేదికను అసెంబ్లీలో పెడతాం. ఈనాడు ఇంటర్వ్యూలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. కాంగ్రెస్ వస్తే అసలు కరెంటే ఇవ్వలేదని, విపరీతమైన కోతలుంటాయని మా వైరి పక్షాలు ప్రచారం చేశాయి. కానీ ఎక్కడా ఇబ్బందులు లేకుండా కరెంటు ఇస్తున్నాం. ప్రతి నెల 1000 కోట్లు విద్యుత్ రాయితీలకు కేటాయిస్తున్నాం. గృహజ్యోతి కింద ఉచిత కరెంటుకు నిధులిస్తున్నాం. గ్రామాల్లో 80% ఇళ్లవారు ఈ పథకం కింద ఉచిత విద్యుత్ పొందుతున్నారు. ఆర్థిక విధ్వంసం నుంచి అభివృద్ధి వైపు, రెండో ఏడాది నుంచి అందుబాటులో మరిన్ని నిధులు. తొలి ఏడాది అప్పుల కిస్తీలకే 64,000 కోట్లు. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఇంత ఆర్థిక లాభం లేదు. పథకాలకు మరో 61,000 కోట్ల వ్యయం. విద్యుత్పై కమిషన్ నివేదికను అసెంబ్లీలో పెడతాం. ఈనాడు ఇంటర్వ్యూలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క. ఈ విధంగా ఈనాడు ఇంటర్వ్యూలో భట్టి విక్రమార్క మాట్లాడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం చేపడితే, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపడితే ఈ విధంగా కరెంటు ఇవ్వలేదని ప్రతిపక్ష పార్టీలు ఆరోపించిన ఈ విధంగా వాళ్లకు మాటలకు వ్యతిరేకంగా ఈ విధంగా నిరంతరం విద్యుత్తును అందిస్తున్నాం. అదేవిధంగా ఉచిత విద్యుత్ గృహజ్యోతి కింద ఉచిత పథకం ద్వారా ఉచిత విద్యుత్తును కూడా అందిస్తున్నాం అన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క. అదేవిధంగా గడిచిన సంవత్సరం కాలంలో గత ప్రభుత్వం చేసిన అప్పులకు కాను కిస్తీలకే కట్టినాము, 60,000 కోట్లు కట్టుకుంటూ వస్తున్నాము. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఇంత రికార్డు లేదు, రికార్డు ఆర్థిక భారం లేదు. ఉమ్మడి రాష్ట్రంలోనూ ఇంత ఆర్థిక భారం లేదు, అంటే ఇంత వడ్డీలు కట్టలేదు అప్పులకు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా పథకాలకు మరో 61,000 కోట్ల వ్యయం కేటాయిస్తాం రానున్న కాలంలో. విద్యుత్పై కమిషన్ నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెడతామన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా విద్యుత్పై కమిషన్ నివేదికను ఏదైతే కమిషన్ ఇచ్చిందో విద్యుత్ ప్రాజెక్టుల మీద అవకతవకలు జరిగిన నివేదికను అందించిన కమిషన్ ద్వారా ఈ విధంగా విద్యుత్పై జరిగిన అవకతవకలకు గాను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన విద్యుత్ కమిషన్ను ఇచ్చిన నివేదికను అసెంబ్లీలో ప్రవేశపెట్టి చర్చిస్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఈనాడు ఇంటర్వ్యూలో భట్టి విక్రమార్క. భారత ప్రభుత్వం గత 10 ఏళ్లలో చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేసి అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నాం అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ప్రతి నెల జీతాలు, పింఛన్ల కంటే కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులపై వడ్డీలు, అసలు కిస్తీల చెల్లింపు భారమే ఎక్కువని ఆర్థిక వ్యవస్థను భారస అధ్వాన స్థితికి తీసుకెళ్లిందని ఆయన దుయ్యబట్టారు. క్రమంగా రాష్ట్ర ఆదాయాన్ని మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. రెండో ఏడాదిలో విద్య, వైద్య, మౌలిక సదుపాయాలు, నీటిపారుదల రంగాలకు మరింత ప్రాధాన్యమిస్తామని 5 ఏళ్లలో అన్ని రంగాలను అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. యాదాద్రి విద్యుత్ కేంద్రం నిర్మాణంలో కేసీఆర్ నిర్లక్ష్యం, లెక్కలేని తనంతో వ్యవహరించడం వల్ల అంచనా వ్యయం భారీగా పెరిగిందని బట్టి ధ్వజమెత్తారు. 2030 నాటికి 20,000 మెగావాట్ల పునరుద్ధరణీయ ఇంధన ఆర్ఈ ఉత్పత్తి లక్ష్యంతో ముందుకెళ్తున్నామని ఈనాడుకి ఇచ్చిన ప్రత్యేక ఇంటర్వ్యూలో ఉప ముఖ్యమంత్రి చెప్పారు. విధంగా భారత గత ప్రభుత్వం గత 10 ఏళ్లలో చేసిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని బయటపడేసి అన్ని రంగాల్లో అభివృద్ధిని సాధించేందుకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నాం అని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చెప్పారు. ప్రతి నెల జీతాలు, పింఛన్ల కంటే కేసీఆర్ ప్రభుత్వం చేసిన అప్పులకు గాను వడ్డీలు కట్టడమే సరిపోతుంది, ఇంకా మిగతా పథకాలకు అందియడం ఈ విధంగా అంత భారత అధ్వాన స్థితికి, ఆర్థిక వ్యవస్థను భారత అధ్వాన స్థితికి తీసుకెళ్లిందని ఆయన దుయ్యబట్టారు. క్రమంగా రాష్ట్ర ఆదాయాన్ని మెరుగుపరుచుకుంటూ అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. ఈ విధంగా గత ప్రభుత్వం చేసిన అప్పులకు గాను వడ్డీలు కట్టడే సరిపోతుంది. ఈ విధంగా అంత ఆర్థిక వ్యవస్థను పతనానికి గురి చేసింది గత ప్రభుత్వం, గత పార్టీ బీఆర్ఎస్ పార్టీ అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా మౌలిక సదుపాయాలు, విద్య, వైద్యం, నీటిపారుదల రంగాలకు మరింత ప్రాధాన్యం ఇస్తామని, 5 ఏళ్లలో అన్ని రంగాలకు అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. ఈ విధంగా అన్ని విద్య, వైద్య, ఆరోగ్యకు సంబంధించిన మనకి ఇంకా మౌలిక సదుపాయాలకు కల్పిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. ఈ విధంగా అదేవిధంగా ఇక్కడ యాదాద్రి విద్యుత్ ప్లాంట్పై కేసీఆర్ చేసిన అవినీతికి గాను ఈ విధంగా అనవసర వ్యయం, అదనపు వ్యయానికి ఈ విధంగా భారీ నష్టాలు ఏర్పడినట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి లెక్కలేని తనం వల్లతో వ్యవహరించడం వల్ల అంచనా వ్యయం భారీగా పెరిగిందని బట్టి ధ్వజమెత్తారు. 2030 నాటికి 30,000 మెగావాట్ల పునరుద్ధరణీయ ఇంధన ఆర్ఈ ఉత్పత్తి లక్ష్యంతో ముందుకెళ్తున్నామని, ఈ విధంగా ఇంకా అదనపు ఉత్పత్తితో ముందుకెళ్తున్నాం, దాన్ని మెరుగుపరుచుకుంటూ అన్నట్టుగా చెప్పుకొస్తారు భట్టి విక్రమార్క ఈనాడు ఇంటర్వ్యూలో. అడ్డుకున్నా ఆగేదే లేదు. విపక్షాలను ఉద్దేశించి సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు, కేంద్రం నుంచి నిధులు తీసుకురావాలని కిషన్ రెడ్డికి సవాల్. హైదరాబాద్ అభివృద్ధిపై భట్టి నేతృత్వంలో మంత్రివర్గ ఉపసంఘం 1.5 లక్షల కోట్లతో రాజధాని నగరాన్ని అభివృద్ధి చేస్తామని వెల్లడి. రాష్ట్ర ప్రభుత్వం ఏ పని చేపట్టినా ప్రతిపక్షాలు అడ్డుకునేందుకు ప్రయత్నిస్తున్నాయని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆగ్రహం వ్యక్తం చేశారు. చేతనైతే అభివృద్ధికి అవసరమైన సలహాలు ఇవ్వాలని, అలా కాకుండా ప్రతిదాన్ని అడ్డుకోవాలనుకుంటే సరైన సమాధానం చెబుతామని విపక్షాలకు హెచ్చరించారు. ప్రజాపాలన విజయోత్సవాల్లో భాగంగా మంగళవారం ఆయన సచివాలయం సమీపంలో ఐమాక్స్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు. పై వంతెనలు, అండర్ పాస్లు, మురుగునీటి శుద్ధి కేంద్రాలు, రోడ్డు విస్తరణ పనులు ఇతరత్ర కలిపి 7,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేసేవారు. దివ్యాంగులకు 3 చక్రాల సైకిళ్లు, పారిశుద్ధ్య కార్మికులకు రక్షణ కిట్లు పంపిణీ చేశారు. అనంతరం 40 నిమిషాల సేపు ప్రసంగించిన ముఖ్యమంత్రి విపక్షాలపై విరుచుకుపడ్డారు. హైదరాబాద్ అభివృద్ధి కోసం ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క విధంగా ప్రజా పాలన విజయోత్సవాల భాగంగా మంగళవారం ఆయన సచివాలయం సమీపంలో ఐమాక్స్ వద్ద ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మాట్లాడారు. పై వంతెనలు, అండర్ పాస్లు, మురుగునీటి శుద్ధి కేంద్రాలు, రోడ్డు విస్తరణ పనులు ఇతరత్ర కలిపి 7,000 కోట్ల విలువైన అభివృద్ధి పనులకు వర్చువల్గా ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేశారు. దివ్యాంగులకు 3 చక్రాల సైకిళ్లు, పారిశుద్ధ్య కార్మికులకు రక్షణ కిట్లు పంపిణీ చేశారు. అనంతరం 40 నిమిషాల పాటు ప్రసంగించిన ముఖ్యమంత్రి విపక్షాలపై తీవ్రంగా విరుచుకుపడ్డట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఏ పని చేపట్టినా రాష్ట్ర ప్రభుత్వం ఇక ప్రతిపక్ష పార్టీలు అడ్డుకుంటున్నాయి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఎవరు అడ్డుకున్నా మేము అభివృద్ధి చేసి తీరుతామన్నట్టుగా చెప్పుకోవచ్చు. చేతనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకురావాలన్నట్టుగా బీజేపీని ఉద్దేశించి మాట్లాడగా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇక్కడ బీఆర్ఎస్ పార్టీని బీజేపీని కలిపి విమర్శించినట్టుగా చూసుకోవచ్చు. ఏ పని అభివృద్ధికి అడ్డుపడితే మేము దానికి సరైన రీతిలో సమాధానం చెప్తామన్నట్టుగా చెప్పుకోవచ్చు సీఎం రేవంత్ రెడ్డి. 3 చక్రాల సైకిళ్ల పంపిణీ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలుపుతున్న వృద్ధుడు. చిత్రంలో పొన్నం ప్రభాకర్, దానం నాగేందర్, భట్టి విక్రమార్క తదితరులు. ఈ విధంగా సమావేశంలో భాగంగా విజయోత్సవాల కార్యక్రమంలో పాల్గొన్న సీఎం ఇక్కడ అందులో ఇక్కడ దివ్యాంగులకు సంబంధించిన సైకిళ్ళు, అదేవిధంగా రక్షణ కిట్లు, పారిశుద్ధ్య కార్మికులకు రక్షణ కిట్లు, 3 చక్రాల సైకిల్ దివ్యాంగులకు ఈ విధంగా పంపిణీ చేసినట్టుగా చూసుకోవచ్చు. కాలుష్యాన్ని పారదోలుదాం. కాలుష్యం దెబ్బకి ఢిల్లీలో పాఠశాలలకు సెలవులిచ్చారు. వర్షం వస్తే ముంబై, చెన్నై సముద్రంలా మారుతున్నాయి. బెంగళూరులో సాయంత్రం విమానాశ్రయానికి వెళ్లాలంటే ఉదయం బస్సు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. కోల్కతా నిత్యం సమస్యలతో రగులుతుంది. అందుకే అంతా హైదరాబాద్ వైపు చూస్తున్నారు. దీన్ని కాలుష్యరహితంగా, పర్యావరణ హితంగా అభివృద్ధి చేసుకుందాం. వర్షాలు వస్తే రోడ్లపై ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా నగరంలోని 141 ప్రాంతాల్లో భూగర్భ వరద నిల్వ ట్యాంకులను నిర్మిస్తున్నాం. సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా కాలుష్యాన్ని పారదోలుదాం, ఢిల్లీలో కాలుష్యం దెబ్బకి స్కూళ్ళకు సెలవులు ఇస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇతరత్ర దేశంలోని ముఖ్య ప్రాంతాలన్నీ ఈ విధంగా కాలుష్యంతో, అదేవిధంగా వర్షాలు పడితే వరదలతోటి మునిగిపోతున్నాయి, ముంపుకి గురవుతున్నాయి. ఈ విధంగా బెంగళూరుకు వెళ్తే ఇక్కడ సాయంత్రం విమానాశ్రయానికి వెళ్ళాలంటే ఉదయం బస్సు ఎక్కాల్సిన పరిస్థితి ఉంది. ఈ విధంగా కోల్కతా నిత్యం సమస్యలతో రగులుతుంది. అందుకే అంతా హైదరాబాద్ వైపు చూస్తున్నారంటే ఈ విధంగా దానికోసం హైదరాబాదు దీన్ని కాలుష్య రహితంగా, పర్యావరణ హితంగా అభివృద్ధి చేసుకుందాం, కాలుష్య రహితంగా పర్యావరణ హితంగా అభివృద్ధి చేసుకుందామని సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్ వర్షాలు వస్తే హైదరాబాద్ ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా నగరంలోని 141 ప్రాంతాల్లో భూగర్భ వరద నిల్వ ట్యాంకులను నిర్మిస్తున్న విధంగా హైదరాబాద్ ఎక్కడైతే ముంపుకు గురవుతుందో ఆ ప్రాంతాల్లో 141 ప్రాంతాలలో వరద నిల్వ ట్యాంకులను నిర్మిస్తున్నారు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు. ఈ విధంగా వర్షాలు పడితే ముప్పుకు గురి కాకుండా చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తారు సీఎం రేవంత్ రెడ్డి.
బిల్డ్ now వివరాలు వెల్లడిస్తున్న శ్రీధర్ బాబు. సులువుగా వేగంగా భవన లేఅవుట్ అనుమతులకు బిల్డ్ now పేరుతో కొత్త విధానం ఫిబ్రవరిలో అందుబాటులోకి వెల్లడించిన మంత్రి శ్రీధర్ బాబు. పౌర సేవలను సరళీకృతం చేయడం, ప్రతి పౌరుడికి పారదర్శకంగా సేవలు అందించాలనే లక్ష్యంతో బిల్డ్ now పేరిట నూతన ఏకీకృత ఆన్లైన్ భవన అనుమతి లేఅవుట్ ఆమోద వ్యవస్థను అందుబాటులోకి తీసుకొస్తున్నట్లు IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు ప్రకటించారు. ఈ నూతన వ్యవస్థ రేరాతో అనుసంధానం అవుతుందని, దీనివల్ల భవన అనుమతులకు సంబంధించిన ఖచ్చితమైన సమాచారం పౌరులకు అందుబాటులో ఉంటుందన్నారు. విధంగా సులువుగా వేగంగా భవన లేఅవుట్ అనుమతులకు బిల్డ్ now పేరుతో కొత్త విధానం ఫిబ్రవరిలో అందుబాటులోకి వెల్లడించిన మంత్రి శ్రీధర్బాబు. ఈ విధంగా ఏదైతే బిల్డింగ్లు అదేవిధంగా లేఅవుట్లు వేసుకోవడానికి పర్మిషన్ రాష్ట్ర ప్రభుత్వ అనుమతి కోసం ఈ విధంగా త్వరితగతిన కావడానికి ఆన్లైన్లో సరికొత్త విధానాన్ని తీసుకొస్తున్నట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి మంత్రి శ్రీధర్బాబు తెలియజేసినట్టుగా చూడొచ్చు. ఇది ఫిబ్రవరిలో అందుబాటులోకి వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు మంత్రి శ్రీధర్బాబు. నాగాస్త్రం భారత అమ్ముల పొదిలోకి సరికొత్త అస్త్రం చేరింది. స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేసిన అధునాతన డ్రోన్లు భారత సైన్యానికి అందుబాటులోకి వచ్చాయి. నాగాస్త్రం 1 అనే ఈ లోహ విహంగం ఆత్మాహుతి డ్రోన్ మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తాము అభివృద్ధి చేసిన 480 నాగాస్త్ర 1 లాయిటరింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అందించింది. 75% పైగా స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని ఆ సంస్థ తయారు చేసింది. GPS ఆధారంగా పనిచేసే నాగాస్త్ర 1 బరువు 9 కిలోలు. ఇది 45 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదు. రాడార్లకు దొరకకుండా ఖచ్చితత్వంతో దాడులు చేయగలదు. విధంగా నాగాస్త్రం 1 అనే ఈ లోహ విహాంగం ఆత్మాహుతి డ్రోన్ మహారాష్ట్ర నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ తాము అభివృద్ధి చేసిన 480 నాగాస్త్ర 1 లైటరింగ్ ఆయుధాలను భారత సైన్యానికి అందించింది. 450 ఆయుధాలను నాగాస్త్ర 1 అనే పేరుతోటి ఈ విధంగా డ్రోన్ రూపంలో ఇది యుద్ధానికి ఉపయోగించే ఆయుధంగా 45 మీటర్ల ఎత్తు, 9 కిలోల బరువు, 45 మీటర్ల ఎత్తు వరకు ఎగరగలదంట. రాడార్లకు దొరకకుండా ఖచ్చితత్వంతో దాడులు చేయగలదంట ఈ డ్రోన్ అన్నట్టుగా ఇది నాగపూర్లోని సోలార్ ఇండస్ట్రీస్ వాళ్ళు తయారు చేసి భారతదేశానికి అందించినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా 480 ఇండియాకు అందించినట్టుగా చూసుకోవచ్చు ఈ ఆయుధాలను. పర్యావరణ హితం. ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో వాయు కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో పర్యావరణాన్ని పరిరక్షించే కార్లపై ఆసక్తి నెలకొంది. ఇందులో భాగంగా హైడ్రోజన్ ఇంధన కార్లపై కంపెనీలు దృష్టి సారించాయి. ఇప్పటికే ప్రయోగాత్మకంగా విజయం సాధించిన ఈ కార్లు ఆస్ట్రేలియా వంటి దేశాల్లో రోడ్లపై పరుగులు పెడుతున్నాయి. అయితే ఛార్జింగ్, ఇతర మౌలిక వసతులు లేమి కారణంగా వేగంగా వృద్ధి చెందడం లేదు. మిగిలిన దేశాల్లోనూ వీటి వినియోగానికి అడుగులు పడుతున్నాయి. పూర్తి స్థాయిలో ఛార్జింగ్ స్టేషన్లతో పాటు హైడ్రోజన్ ఇంధన కార్లు అందుబాటులోకి వస్తే కాలుష్యం తగ్గుతుంది. 2030 కల్లా హైడ్రోజన్ కార్లు భారీగా తయారయ్యే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. విధంగా హైడ్రోజన్ కార్లు ఇది విద్యుత్ ఛార్జింగ్తో నడవనున్నట్టుగా చూసుకోవచ్చు. ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో వాయు కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో పర్యావరణాన్ని పరిరక్షించే కార్లపై ఆసక్తి నెలకొంది. ఇందులో భాగంగా హైడ్రోజన్ ఇంధన కార్లపై కంపెనీలు దృష్టి సారించాయి. ఇప్పటికే ప్రయోగాత్మకంగా విజయం సాధించిన ఈ కార్లు ఆస్ట్రేలియా వంటి దేశాల్లో రోడ్లపై పరుగులు పెడుతున్నాయి. హైడ్రోజన్ కార్లు ఇవి కూడా ఛార్జింగ్ తోటే నడుస్తాయంట. ఇవి పొల్యూషన్ కాలుష్య రహితంగా కాలుష్యాన్ని తగ్గించడానికి ప్రపంచవ్యాప్తంగా నగరాల్లో వాయు కాలుష్యం పెరుగుతున్న నేపథ్యంలో పర్యావరణాన్ని పరిరక్షించే కార్లపై ఆసక్తి నెలకొంది. ఇందులో భాగంగా హైడ్రోజన్ ఇంధన కార్లపై కంపెనీలు దృష్టి సారించాయి. ఇది ఆస్ట్రేలియాలో పరుగులు పెడుతున్నాయంట. ఇక్కడ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఇది దేశవ్యాప్తంగా ఇంకా ఎక్కువగా వాడడానికి ఇది ఛార్జింగ్ స్టేషన్లు అందుబాటులో లేకపోవడం ఇది ఒక కారణం అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా దేశవ్యాప్తంగా ఛార్జింగ్ స్టేషన్లు పెంచి ఈ ఉత్పత్తిని పెంచే విధంగా చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ముఖ్యంగా కాలుష్యాన్ని తగ్గించడానికి ఈ విధంగా ప్రయత్నాలు చేస్తున్నట్టుగా చూసుకోవచ్చు. మనిషిని ఉతికే యంత్రం, ఎవరి మీదైనా మనకు కోపం వస్తే ఉతికి ఆరేస్తామంటూ హెచ్చరిస్తాం. దానిని నిజం చేస్తూ జపాన్ కంపెనీ మనుషులను ఉతికే శుభ్రం వాషింగ్ మిషన్ను సిద్ధం చేసింది. ఓసాకా కేంద్రంగా పనిచేసే సైన్స్ కో అనే సంస్థ ఈ హ్యూమన్ వాషింగ్ మిషన్ను రూపొందించింది. ఇది ఓ వ్యక్తిని కేవలం 15 నిమిషాల సమయంలో శుభ్రం చేస్తుంది. ఏఐ సాయంతో మన శరీర స్వభావాన్ని బట్టి శుభ్రం చేసే సౌకర్యము ఇందులో ఉంది. ఈ యంత్రం చూడడానికి ఫైటర్ జెట్ కాక్పిట్ ఆకారంలో ఉంటుంది. ఫైటర్ జెట్ కాక్పిట్ ఆకారంలో ఉంటుంది. ఇది మనిషిని ఉతికే యంత్రం అంటే ఈ విధంగా మనిషిని శుభ్రం చేయడానికి ఏఐ సహకారంతో దీన్ని తయారు చేసినట్టుగా చూసుకోవచ్చు. ఇది మనిషిని ఉతికే యంత్రం వచ్చినట్టుగా చూడొచ్చు. దేశ రక్షణ కవచం తూర్పున అస్త్ర బలగం, అంచెలంచెలుగా ఎదిగిన తూర్పు నౌకాదళం నేడు పూరిలో నేవీ డే వేడుకలకు రాష్ట్రపతి. నౌకలు ప్రయాణించే పోర్ట్. దేశ రక్షణ కవచం తూర్పున అస్త్ర బలగం, అంచెలంచెలుగా ఎదిగిన తూర్పు నౌకాదళం నేడు పూరిలో నేవీ డే వేడుకలకు రాష్ట్రపతి. నౌకలు ప్రయాణించే పోర్టు సి ఛానల్. ఇది నౌకలకు సంబంధించిన నేడు పూరిలో ఇది నేవీ డే వేడుకలకు రాష్ట్రపతి కూడా రానున్నట్టుగా చూసుకోవచ్చు. నౌక అంచెలంచెలుగా ఎదిగిన తూర్పు నౌకాదళం, నౌకలకు సంబంధించి ఇక్కడ వేడుకలు జరుపుతున్నట్టుగా చూసుకోవచ్చు పూరిలో. ఇల్లాలి చాకచక్యం, సైబర్ మోసం భగ్నం. డిజిటల్ అరెస్ట్ పేరిట ఓ ఉద్యోగికి దుండగుల వీడియో కాల్, గుట్టుగా డయల్ 100కు ఫోన్ చేసిన బాధితుడి భార్య. మీ బ్యాంకు ఖాతా పేరిట భారీ అక్రమాలు జరిగాయి, మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నాం అంటూ ఈడీ పోలీస్ అధికారుల పేరిట ఓ ఉద్యోగిని వీడియో కాల్లో సైబర్ నేరగాళ్లు బెంబేలెత్తించారు. ఈ క్రమంలో ఆయన భార్య చాకచక్యంగా పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు రంగంలోకి దిగి దుండగుల కుట్రను భంగం చేసిన ఘటన జహీరాబాద్ పట్టణంలో చోటు చేసుకుంది. బాధితుడు వీడియో కాల్ మాట్లాడుతుండగా పక్క నుంచి సూచనలు ఇస్తున్న సైబర్ వారియర్.
ఈ విధంగా సైబర్ మోసం నుంచి ఇక్కడ బయటపడినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా వీడియో కాల్ చేసి మీ బ్యాంకు సైబర్ భారీ అక్రమాలకు గురైంది, మీ బ్యాంకు ఖాతా అక్రమాలు జరిగాయి అన్నట్టుగా మిమ్మల్ని డిజిటల్ అరెస్ట్ చేస్తున్నామని మళ్ళీ ఈ విధంగా సైబర్ నేరగాళ్ళు ఈ విధంగా అక్రమాలకు మోసాలకు పాల్పడే క్రమంలో అతని భార్య 100కు డయల్ చేసి ఈ విధంగా వాళ్ళని తప్పించుకున్నట్టుగా చూడవచ్చు. ఇక సైబర్ మోసం నుంచి భగ్నం చేసినట్టుగా ఇక్కడ చూడొచ్చు మనం. హరీష్ రావుపై కేసు నమోదు. పంజాగుట్ట ఠాణాలో కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడ్ ఫిర్యాదు. తమ ఇంట్లో 20 ఫోన్లు ట్యాపింగ్ చేయించారని ఆరోపణ. కోర్టు ఆదేశాలతోనే కేసు నమోదైందని వెల్లడి. తమ ఫోన్లను ట్యాప్ చేయించారని సిద్దిపేటకు చెందిన స్థిరాస్తి వ్యాపారి కాంగ్రెస్ నేత గదగోని చక్రధర్ గౌడ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు విశ్రాంత పోలీస్ అధికారి రాధాకిషన్ రావుపై పంజాగుట్ట ఠాణాలో 120B, 386, 409, 56, 506 RW 34 IPC 66 IT act ప్రకారం ఆదివారం కేసు నమోదైంది. ఈ మేరకు మంగళవారం సాయంత్రం సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చక్రధర్ గౌడ్ విలేకరులతో మాట్లాడారు. సిద్దిపేటలో తాను 2008లో స్థిరాస్తి వ్యాపారం ప్రారంభించానని, రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించే లక్ష్యంతో 2021 మార్చిలో పంజాగుట్టలో ఫార్మర్స్ ఫస్ట్ ఫౌండేషన్ను ప్రారంభించానన్నారు. రైతు ఆత్మహత్యల బాధిత కుటుంబాలకు చెందిన 150 మంది వితంతువులకు 2023 మార్చిలో ఒక్కొక్కరికి 1,00,000 చొప్పున అందజేశానన్నారు. దాంతో సిద్దిపేటలో తనకు ఆదరణ పెరగడాన్ని చూసి తట్టుకోలేక ఈ విధంగా హరీష్ రావు తన ఫోన్లు ట్యాపింగ్ చేయించారని ఈ విధంగా సిద్దిపేటకు చెందిన కాంగ్రెస్ నేత చక్రధర్ గౌడు హరీష్ రావుపై కేసు పెట్టినట్టుగా చూసుకోవచ్చు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లో. విధంగా అదేవిధంగా హరీష్ రావు అదే విశ్రాంత అధికారి పోలీస్ అధికారి రాధాకిషన్ రావుపై పంజాగుట్ట ఠాణాలో వివిధ సెక్షన్ల కింద కేసు నమోదైనట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఫిర్యాదు మేరకు చక్రధర్ గౌడ్ ఫిర్యాదు మేరకు ఈ విధంగా హరీష్ రావుపై కేసు నమోదైనట్టుగా చూసుకోవచ్చు. ఫోన్ ట్యాపింగ్ చేయించారన్న నెపంతో. చెరువులకు ఊరి ముడుపులతో సరి కాసులు రాల్చుతున్న హైదరాబాద్ మైనర్ ఇరిగేషన్ పోస్టులు. నీటి వనరుల రక్షణను పట్టించుకోని ఇంజనీర్లు. అనిషా సోదాలు హైడ్రా కూల్చివేతలే సాక్ష్యం. భూగర్భ జలాల పరిరక్షణ, జీవ వైవిధ్యానికి ఊతమిచ్చే చెరువులు, కుంటల ఆక్రమణ పాపం ఎవరిదంటే అన్ని వేళ్లు మైనర్ ఇరిగేషన్ వైపే చూపుతున్నాయి. చాలామంది ఇంజనీర్లు జలవనరుల పరిరక్షణకు ఏమాత్రం పాటుపడటం లేదని హైదరాబాద్ చుట్టూ చోటు చేసుకుంటున్న కబ్జాలు నిరూపిస్తున్నాయి. ముడుపులతో పోగేసుకున్న భారీ ఆస్తులతో ఏఈ నికేష్ కుమార్తో పాటు మరికొంతమంది ఇంజనీర్లు ఇటీవల ఏసీబీకి చిక్కడం ద్వారా నీటి వనరుల చిన్నాభిన్నం కావడంలో వారి పాత్ర తేట తెల్లమవుతుంది. మరోపక్క చెరువులు, కుంటల్లో చోటు చేసుకున్న ఆక్రమణలను హైడ్రా గుర్తించి తొలగిస్తుండటంతో ప్రేక్షక పాత్ర పోషించిన ఇంజనీర్ల గురించి చర్చ మొదలైంది. అవినీతి నిరోధక శాఖ అనీషా సోదాల్లో పట్టుబడ్డ నికేష్ లాంటి వారు చిన్న చిన్న నీటిపారుదల శాఖలో చాలామంది ఉన్నట్లు తెలుస్తుంది. ఈ విధంగా నీటిపారుదల శాఖలకు ఇక్కడ చెరువులకు ఊరి అంటే ముడుపులతో సరే ఈ విధంగా చెరువులను కబ్జా చేసి ఈ ఆక్రమించడం, నిర్మాణాలు చేపట్టడంలో ఈ విధంగా అధిక నీటిపారుదలకు సంబంధించిన చిన్న చిన్న అధికారుల నుంచి పెద్ద అధికారుల వరకు కూడా అక్రమాలకు పాల్పడ్డట్టుగా ఈ సందర్భంగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఈ మధ్య నికేష్ కుమార్తో పాటు ఏఈ నికేష్ కుమార్ భారీ ఆస్తులతో పోగేసుకున్న ముడుపులతో పోగేసుకున్న భారీ ఆస్తులతో ఏఈ నికేష్ కుమార్తో పాటు వివిధ నీటిపారుదల శాఖలకు సంబంధించిన అధికారులు కూడా ఎంతోమంది ఉన్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎంతోమంది ఈ విధంగా విషయంగా విచారిస్తే, సోదాలు జరిపితే ఎంతోమంది బయటపడతారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా చెరువులకు సంబంధించి ప్రభుత్వ భూమిని బఫర్ జోన్ FTLలను భారీగా ఈ విధంగా అక్రమాలకు ప్రభుత్వ ప్రైవేటు వ్యక్తులకు ప్రభుత్వ భూమిని ముడుపులతోటి భారీ ఆస్తులు కూడగట్టుకొని ఈ విధంగా చెరువులన్నీ కబ్జా చేయించినట్టుగా చూసుకోవచ్చు శాఖల అధికారులతో సహాయంతో. జిహెచ్ఎంసీ బాహ్య వలయ రహదారి పరిధిలో 920 చెరువులు కుంటలు ఉంటే ఇప్పటి వరకు 282 పూర్తిగా కనుమరుగయ్యాయి. 209 పాక్షికంగా కబ్జాకు గురయ్యాయి. గడిచిన 10 ఏళ్ల కాలంలో 38 పూర్తిగా, 31 కొంతమేరకు ఆక్రమణకు గురయ్యాయి. మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లా పరిధిలో 28, రంగారెడ్డి జిల్లా పరిధిలో 22, సంగారెడ్డి జిల్లాలో 7 పాక్షికంగా కబ్జాకు గురైనట్లు Telangana remote sensing application centre ఉపగ్రహ ఛాయాచిత్రాల ఆధారంగా ఇటీవల తేల్చింది. ఈ విధంగా హైదరాబాద్ పరిసర ప్రాంతంలో హైదరాబాద్లో మొత్తం మీద చెరువులకు సంబంధించి భారీ మొత్తంలో కబ్జాకు గురైనట్టుగా చూసుకోవచ్చు. వివిధ ప్రాంతాలకు సంబంధించిన చెరువులు దాన్ని ఈ విధంగా Telangana remote sensing application centre ఉపగ్రహ ఛాయాచిత్రాల ఆధారంగా ఇటీవల తేల్చినట్టుగా చూసుకోవచ్చు. దానికి సంబంధించి ఆధారాలతోటి ఈ విధంగా బయటపడి చెరువులు భారీ ఎత్తున ఆక్రమణలకు గురైనట్టుగా మనం రుజువులు బయటపడ్డట్టుగా చూడొచ్చు. ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా ప్రశ్నించడం ఆపను, సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజం. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డికి చేసిన వ్యాఖ్యలు కానీ ఎన్ని తప్పుడు కేసులు పెట్టినా మేము ప్రశ్నించడం ఆపనని ఈ విధంగా హరీష్ రావు మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డిపై. ఈ విధంగా కాంగ్రెస్ వాళ్ళు కేసు నమోదు చేసిన దానికి గాను ఈ విధంగా హరీష్ రావు స్పందించినట్టుగా చూసుకోవచ్చు. ఇది సంగతి. జగన్ అక్రమాస్తుల కేసుల విచారణలో జాప్యం ఏంటి, సిబిఐని ప్రశ్నించిన సుప్రీంకోర్టు మాకిరెడ్డి. ఇకనైనా కేసుల్లో వేగం పెరిగి మీకు తగిన న్యాయం జరగాలని గుడికెళ్ళి అర్చన చేయించాసారి ఇందా ప్రసాదం. ఈ విధంగా జగన్ ఉద్దేశించి ఇచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా సుప్రీంకోర్టు సిబిఐ ఈడీలను ప్రశ్నిస్తున్నట్టుగా చూసుకోవచ్చు. సిబిఐని ప్రశ్నిస్తున్నట్టుగా ఇక్కడ జగన్ అక్రమాస్తుల కేసుల గురించి ఈ విధంగా ఇది సంగతిలో ఇవ్వడం జరిగింది మాకిరెడ్డి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.